Hello friends, welcome to Crime Watch with Harshavardhan. ఈ క్రైమ్ ప్రపంచంలో ఎన్నో నేరాలు ఘోరాలు జరుగుతూ ఉంటాయి. అప్పుడప్పుడు చిత్ర విచిత్రమైన సంఘటనలు జరుగుతూ ఉంటాయి. కొన్ని ఆశ్చర్యపరుస్తాయి, కొన్ని ఆనందపరుస్తాయి, కొన్ని ఆందోళనలు కలిగిస్తాయి, కొన్ని ఆశ్చర్యం ఆందోళనతో పాటు దిగ్భ్రాంతిపరుస్తాయి. ఇప్పుడు నేను చెప్పబోతున్న ఈ నిజమైన కథ విన్న తర్వాత మీ మనస్సు కూడా ఆనందంతో నిండిపోతుంది, మరోపక్క ఆందోళనకు కూడా గురవుతారు. లాస్ట్ వీక్ అంటే గత వారం కాన్పూర్ సెంట్రల్ రైల్వే స్టేషన్లో రైల్వే పోలీసులు గస్తీ నిర్వహిస్తూ ఉన్నారు. మన దేశంలో ఉన్న రైల్వే స్టేషన్లన్నీ ఎప్పుడూ నిరంతరం రద్దీగా ఉంటాయి. రైల్వే స్టేషన్లో దొంగలు, జేబు దొంగలు, సంఘ విద్రోహ శక్తులకు సంబంధించిన వ్యక్తులు వీళ్ళందరూ తిరుగుతూ ఉంటారు. ఎప్పుడు ఏ సంఘటనైనా జరిగే ఆస్కారం ఉంది. దానికోసం రైల్వే పోలీసులు అప్పుడప్పుడు గస్తీ నిర్వహిస్తూ ఉంటారు, నిరంతరం పర్యవేక్షిస్తూ ఉంటారు. అందులో భాగంగా కాన్పూర్ రైల్వే పోలీసులు లాస్ట్ వీక్ కాన్పూర్ రైల్వే స్టేషన్లో గస్తీ నిర్వహిస్తున్నారు. Inspector Aslam Khan, A S I Harishankar, inspector Aarti Kumari, మరో ఇద్దరు కానిస్టేబుళ్ళు వీళ్ళందరూ రైల్వే ప్లాట్ఫామ్ మీద అందరినీ గమనిస్తున్నారు. ఏమైనా దొంగతనాలు ఏమైనా జరుగుతున్నాయా, ఎవరు ఎలా ఉన్నారు ఏంటని నిఘా పెడుతూ ఉన్నారు, అందరినీ పర్యవేక్షిస్తూ ఉన్నారు. ఈ క్రమంలో ఈ పోలీసుల దృష్టి రైల్వే ప్లాట్ఫామ్ దగ్గర ఒక డస్ట్బిన్ దగ్గర ఒక వ్యక్తి తచ్చాడుతూ ఉండటం గమనించారు. ఆ వ్యక్తిని చూస్తే ఒక బిచ్చగాళ్లా ఉన్నాడు. మాసిపోయిన గడ్డం, పెరిగిన జుట్టు, చినిగిపోయిన బట్టలు, కాళ్ళకి చెప్పులు కూడా లేవు. పోలీసుల దృష్టి ఆ వ్యక్తి మీద పడింది. ఆ వ్యక్తి డస్ట్బిన్ దగ్గర తచ్చాడుతున్నాడు. మాటి మాటికి ఆ డస్ట్బిన్లో ఏదో వెతుకుతున్నాడు. అందులో ఉన్నదంతా బయటకు తీస్తున్నాడు. అందులో పడేసిన వాటర్ బాటిల్ తీసి చూస్తున్నాడు. ఖాళీగా ఉండడంతో దాన్ని మళ్ళీ ఆ డస్ట్బిన్లో పడేస్తున్నాడు. ఎవరైనా వాటర్ తాగుతుంటే వాళ్ళ వైపు చూస్తున్నాడు. వాళ్ళు మళ్ళీ వాటర్ బాటిల్ డస్ట్బిన్లో పడేస్తే ఆ డస్ట్బిన్ నుంచి వాటర్ బాటిల్ తీసి చూస్తున్నాడు. అందులో వాటర్ ఏం లేకపోవడంతో మళ్ళీ డస్ట్బిన్లో వేస్తున్నాడు. ఇలా ఈ విధంగా చేస్తుండడంతో పోలీసులు బహుశా ఇది ఎండాకాలం, దేశమంతటా ఎండలు మండిపోతున్నాయి, ఆ వ్యక్తికి ఏమైనా దాహం వేస్తుందా ఏంటి, లేకపోతే ఏమన్నా అనుమానాస్పదంగా ఉన్నాడా, ఆ రూపంలో ఉన్నాడా, ఆ వేషంలో ఉండి ఎవరైనా ఇట్లా పాల్పడుతున్నాడా, ఇలా పోలీసులు అన్న తర్వాత రకరకాల అనుమానాలు ఉంటాయి. దాంతో ఇన్స్పెక్టర్ ఆ బిచ్చగాడి దగ్గరికి వెళ్ళి ఏంటి ఏం చేస్తున్నావు అని అడిగేసరికి ఆ బిచ్చగాడు, ఆ వ్యక్తి, సార్ నాకు బాగా దాహంగా ఉంది, మంచినీళ్ళు కావాలి అనడంతో ఇన్స్పెక్టర్ చలించిపోయాడు. అసలే ఎండాకాలం, పాపం దాహంతో అల్లాడిపోతున్నాడేమోనని మానవత్వంతో ఆ ఇన్స్పెక్టర్ ఒక వాటర్ బాటిల్ కొని ఆ వ్యక్తికి ఇచ్చాడు. ఆ వ్యక్తి వాటర్ బాటిల్ మూత విప్పి గడగడ గడగడ గడగని ఏకదాటిగా మొత్తం బాటిల్ అంతా తాగేశాడు. తాగిన తర్వాత ఆ బాటిల్ని మళ్ళీ డస్ట్బిన్లో వేశాడు. వేసి పోలీసు ఇన్స్పెక్టర్ వైపు చూసి thank you very much sir అన్నాడు.
పోలీస్ ఇన్స్పెక్టరు పోలీసులు అప్పటిదాకా మామూలుగా గమనిస్తున్నారు. ఎప్పుడైతే ఆ వ్యక్తి ఈ thank you అన్న పదాన్ని అనడంతో పోలీసులకి ఆశ్చర్యంతో పాటు అనుమానం వేసింది. ఎందుకంటే ఆ వ్యక్తి ఉచ్చరించిన విధానం, ప్రొనౌన్సియేషన్, ఒక బాగా చదువుకున్న వ్యక్తి, ఇంగ్లీషు బాగా తెలిసిన వ్యక్తి ఏ విధంగానైతే thank you very much అని అంటాడో, అలా ప్రొనౌన్స్ చేస్తాడో, అలా చేసేసరికి ఇన్స్పెక్టర్కి అనుమానం వచ్చింది. చూస్తేనేమో ఒక బిచ్చగాళ్ళ ఉన్నాడు. అతని ప్రొనౌన్సియేషన్, పలికిన విధానం, ఆ thank you అన్న పదం వింటేనేమో బాగా చదువుకున్న వాళ్ళ ఉన్నాడు. మరి ఇదేంటి, ఏ అవతారంలో ఉన్నాడు, ఈ అవతారంలో ఉన్నాడు ఎవరైనా ఏంటా అన్న అనుమానం, ఒక క్యూరియాసిటీ ఇన్స్పెక్టర్లో కలిగింది, పోలీసులు కలిగింది. దాంతో ఇన్స్పెక్టర్ ఆ వ్యక్తిని నాతో పాటు రా అని ఆ రైల్వే స్టేషన్లో ఒక గదిలోకి తీసుకెళ్ళి, ఇప్పుడు చెప్పు, నీ అవతారం చూస్తుంటేనేమో నువ్వు ఒక బిచ్చగాడిలా ఉన్నావు, కానీ నువ్వు బిచ్చగాడివి కాదు, నువ్వు బాగా చదువుకున్నవాడి, అసలు నువ్వు ఎవరు ఏంటి అని అడిగేసరికి ఆ వ్యక్తి, sir my name is Mahavir Singh, I'm not a beggar, I belongs to well educated and well settled family అని ఇంగ్లీష్లో గడగడ మాట్లాడేసరికి పోలీస్ ఇన్స్పెక్టర్ పోలీసులు ఆశ్చర్యం కలిగింది, అనుమానం కలిగింది. ఇదేంటి ఇంత అద్భుతంగా ఇంగ్లీష్ మాట్లాడుతున్నాడు అని ఇంగ్లీష్లో మాట్లాడడం మొదలుపెట్టాడు. సార్, నా పేరు మహావీర్ సింగ్, నేను బిచ్చగాడిని కాదు, నేను బాగా చదువుకున్న ఒక ధనవంతుల కుటుంబానికి చెందినవాడిని అంటే అప్పుడు ఆ ఇన్స్పెక్టర్, మరి ఈ అవతారం ఏంటి, నువ్వేంటి, అసలు ఏం జరిగింది అనేసరికి, సార్ దీని వెనకాల ఒక స్టోరీ ఉంది అని చెప్పేసరికి, అవునా, సరే ఆ స్టోరీ ఏంటి అని చెప్పు అని ఇన్స్పెక్టర్ అడిగేసరికి మహావీర్ సింగ్ అనబడే ఆ వ్యక్తి జరిగిన కథనంతా చెప్పడం మొదలుపెట్టాడు. రెండు వేల ఇరవై రెండు జనవరి ఇరవై ఆరో తారీఖు ఈ మహావీర్ సింగ్ అనేవాడు ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి చెందిన ఔరయ్య అన్న జిల్లాలోని వితునా అన్న ప్రాంతానికి చెందినవాడు. ఒక మంచి ఉన్నతమైన కుటుంబం, ధనవంతుల కుటుంబానికి పుట్టాడు. జనవరి ఇరవై ఆరు రెండు వేల ఇరవై రెండున మహావీర్ కుటుంబ సభ్యులు బయటికి వెళ్ళి ఏటీఎం నుంచి డబ్బులు విత్డ్రా చేసుకురమ్మంటే మహావీర్ సింగ్ బయటకు వచ్చాడు. రెండు వేల ఇరవై రెండు అంటే అప్పటికింకా కరోనా మన దేశం నుంచి వెళ్ళిపోలేదు, అప్పుడప్పుడే అంతమవుతున్న రోజులవి. ఎవరు కూడా అనవసరంగా బయటికి రావట్లేదు, రోడ్లన్నీ నిర్మానుష్యంగానే ఉన్నాయి. మహావీర్ సింగ్ ఏటీఎం సెంటర్లకు వెళ్ళాడు. కొన్ని ఏటీఎం సెంటర్లేమో మూసేస్తున్నాయి, కొన్ని ఏటీఎం సెంటర్లో డబ్బులు రావట్లేదు. దాంతో మహావీర్ తనకు తెలిసిన ఒక వ్యక్తి బ్యాంకులో పనిచేస్తున్నాడు. ఆ బ్యాంకుకు వెళ్ళి డబ్బులు విత్డ్రా చేశాడు. విత్డ్రా చేసి మళ్ళీ ఇంటికి వెళ్ళడానికి బస్ స్టాప్లో నిలబడ్డాడు. ఇంటినికి బస్ స్టాప్కి దూరం ఎనిమిది కిలోమీటర్లు. బస్ స్టాప్ నిర్మానుష్యంగా ఉంది, బస్ స్టాప్లో ఎవ్వరూ లేరు. అదే టైంకి ఒక కారు వచ్చి మహావీర్ సింగ్ ముందు ఆగింది. ఆ కారు నుంచి ఇద్దరు వ్యక్తులు దిగారు. దిగిన వెంటనే మహావీర్ మొహం మీద ఏదో స్ప్రే లాంటిది, నీళ్ళ లాంటిది చల్లారు. దాంతో మహావీర్ సింగ్ స్పృహ కోల్పోయాడు. స్పృహ కోల్పోయిన మహావీర్ని కారులో ఎక్కించుకుని వాళ్ళు బయలుదేరారు. మహావీర్ సింగ్కి స్పృహ వచ్చేసరికి ఒక గదిలో బంధింపబడి ఉన్నాడు.
కొద్దిసేపటి తర్వాత కిడ్నాపర్లు వచ్చారు, మహావీర్ని తిట్టారు, కొట్టారు. మహావీర్ దగ్గర ఉన్నటువంటి డబ్బులన్నీ లాక్కున్నారు. ఆ తర్వాత మహావీర్ దగ్గర ఉన్న ఏటీఎం కార్డును కూడా లాక్కుని పిన్ నంబర్ ఎంత అని విపరీతంగా తిట్టారు, కొట్టారు. దాంతో మహావీర్ ప్రాణభయంతో చేసేదేమీ లేక పిన్ నంబర్ చెప్పేశాడు. ఆ కిడ్నాపర్లు ఆ పిన్ నంబర్ ఆధారంగా డబ్బులు విత్డ్రా చేశారా లేదా అన్న సంగతి మహావీర్కి తెలియదు. అలా కొన్ని రోజుల పాటు అదే గదిలో మహావీర్ని బంధించి అవకాశం ఉన్నప్పుడల్లా తిట్టేవారు, కొట్టేవారు. అప్పుడప్పుడు తినడానికి కొద్దిగా తిండి, మంచినీళ్ళు ఇచ్చేవారు. కొన్ని రోజుల పాటు అలాగే ఉంచేవారు. క్రమం తప్పకుండా ప్రతిరోజు ఆ కిడ్నాపర్లు మాత్రం మహావీర్కి మత్తు ఇంజక్షన్లు ఇచ్చేవారు. దాంతో మహావీర్ మత్తులోకి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత కొన్ని డ్రగ్స్ లాంటి ఇంజక్షన్లు అవి ఇచ్చేవారు. మహావీర్ మత్తులోకి వెళ్ళిపోయాడు. కొన్ని రోజుల పాటు మహావీర్ని అదేవిధంగా చిత్రహింసలు పెట్టి అప్పుడప్పుడు కొద్దిగా తినడానికి తిండి, కొద్దిగా మంచినీళ్ళు ఇచ్చి కొన్ని రోజుల తర్వాత మహావీర్ని బయటికి తీసుకొచ్చారు. ఒక వ్యాన్లో కూర్చోబెట్టారు. ఆ వ్యాన్లో మారణాయుధాలతో కొంతమంది కాపలాగా ఉన్నారు. మహావీర్ని ఒక నిర్మానుష ప్రాంతం తీసుకెళ్లి అక్కడ కన్స్ట్రక్షన్ జరుగుతున్న ఒక బిల్డింగ్లో ఇటుకలు మోయించారు, సిమెంటు, ఇసుక ఈ పనులన్నీ చేయించి ఒక కూలి వాళ్లకు ఉపయోగించుకున్నారు. మళ్ళీ సాయంత్రం అయిన తర్వాత మహావీర్ని తిరిగి తీసుకొచ్చి ఆ చీకటి గదిలో, ఆ ఒంటరి గదిలో బంధించేవారు. మహావీర్కి తాను ఎక్కడున్నాడు, ఏంటి అన్న సంగతి తెలియదు. ఈ కిడ్నాపర్లు మాట్లాడుకునే భాష మహావీర్కి అర్థం కావట్లేదు. మహావీర్ నార్త్కి సంబంధించినాడు. ఈ కిడ్నాపర్లు నార్త్కి సంబంధించిన భాష మాట్లాడట్లేదు. మహావీర్ గమనించి చూస్తే అక్కడ తప్పించుకోవడానికి ఛాన్సే లేదు. నిరంతరం ఈ దుండగులు మారణాయుధాలతో కాపలా కాసేవారు. తాను ఎక్కడ ఉన్నాడు, ఏంటి అన్న సంగతి తెలియదు. పైగా ఈ కిడ్నాపర్లు సౌత్కి సంబంధించిన భాష మాట్లాడుతున్నాడని మొత్తానికి అర్థమైంది. అది తమిళ, కన్నడమా, మలయాళమా, లేకపోతే ఇంకే భాష అన్నది ఈ మహావీర్కి తెలియదు. మహావీర్కి నార్త్కి సంబంధించిన హిందీ, మరాఠీ, కొద్దిగా బెంగాలీ ఈ భాషలు వచ్చు. కానీ ఈ కిడ్నాపర్లు ఏం మాట్లాడుతున్నారు, తనని ఎక్కడ పెట్టారు, ఏంటన్న సంగతి తెలియదు. తనలాగే ఇంకొంతమంది బాధితులు అక్కడ ఉండడం గమనించారు. వాళ్ళని అడిగితే మొత్తానికి తాను నార్త్లో లేడు, సౌత్లోని ఎక్కడో ఏదో ప్రాంతంలో ఉన్నాడన్న సంగతి మహావీర్కి అర్థమైంది. ప్రతిరోజు మహావీర్కి మత్తు ఇంజక్షన్లు, డ్రగ్స్ ఇంజక్షన్లు అవి ఇచ్చేవారు. పొద్దున్నే ఆ మత్తులో మహావీర్ని ఆ కన్స్ట్రక్షన్ జరుగుతున్న పనులకి పనులు జరుగుతున్న ఆ స్థలానికి తీసుకెళ్లి ఇటుకలు, సిమెంటు, అలాగే ఈ ఇసుక ఇవన్నీ మోయించేవారు, కూలి పనులు చేయించేవారు. సాయంత్రం అయిన తర్వాత తిరిగి తీసుకొచ్చి ఆ గదిలో బంధించేవారు. తినడానికి కొద్దిగా తిండి, కొద్దిగా మంచినీళ్ళు ఇచ్చేవారు. ఆ తర్వాత మత్తు ఇంజక్షన్లు ఇచ్చేవారు. దాంతో మత్తులోకి వెళ్ళిపోయాడు. క్రమక్రమంగా మహావీర్కి తాను ఎక్కడున్నాడు, అసలు ఈ నరకకూపం నుంచి బయటపడతానా లేదా అన్న అనుమానం కలిగింది. జీవితంలో తానిక బయటకు పడతానా లేదా అని ప్రతిరోజు బాధపడుతూ ఉండేవాడు. మరోపక్క ఇక్కడ మహావీర్ కుటుంబ సభ్యులు మహావీర్ని ఏటీఎం నుంచి డబ్బులు విత్డ్రా చేసుకురమ్మంటే సాయంత్రం అవుతున్న ఇంటికి తిరిగి రాకపోయేసరికి మహావీర్ కుటుంబ సభ్యులు ఫ్రెండ్స్ని, బంధువుల్ని అందరినీ విచారించారు. వాళ్ళెవరూ తెలియదని చెప్పడంతో చేసేదేమీ లేక పోలీస్ స్టేషన్ వెళ్ళి కంప్లైంట్ ఇచ్చారు. పోలీసులు సరే మహావీర్ది ఎలాగో ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరాల వయసు ఉంటుంది కదా, ఎక్కడో ఫ్రెండ్స్ దగ్గరికి ఎక్కడికో వెళ్ళుంటాడు, మళ్ళీ తిరిగి వచ్చేస్తాడే అని పోలీసులు పెద్దగా పట్టించుకోలేదు. అలసత్వం, నిర్లక్ష్యం వహించారు. మహావీర్ కుటుంబ సభ్యులు ఆందోళన, కంగారు పెరిగిపోతుంది. రోజులు గడుస్తున్నా తమ వాడి ఆచూకీ తెలియకపోవడంతో ప్రతిరోజు పోలీస్ స్టేషన్కి రావడం, పోలీసుల్ని ఆరా తీయడం, పోలీసులేమో రొటీన్గా ఆ మేము విచారిస్తున్నాం దొరుకుతాళ్లే అని చెప్పడం, ఈ విధంగా జరుగుతూ వస్తుంది. మరోపక్క రోజులు, వారాలు, నెలలు గడిచిపోతున్నా మహావీర్ సింగ్ గురించిన ఆచూకీ కుటుంబ సభ్యులకి తెలియడం లేదు. ఇక్కడ కుటుంబ సభ్యులు కూడా రాను రాను మహావీర్ అసలు ఎక్కడున్నాడు, బతుకున్నాడా లేదా, ఏమయ్యాడు అన్న సంగతి తెలియక మహావీర్ మీద ఆశలు కూడా వదులుకోవడం మొదలుపెట్టారు. కానీ అప్పుడప్పుడు పోలీస్ స్టేషన్కి వచ్చి వివరాలు అడుగుతుండేవారు. పోలీసులు మాత్రం యథాలాపంగానే మేము ఎంక్వైరీ చేస్తున్నాం, ఎంక్వైరీ చేసిన తర్వాత ఒకవేళ ఏమైనా ఆచు దొరికితే మీకు చెప్తామని పోలీసులు చెప్పడం, ఇదంతా రివాజ్గా మారిపోయింది. ఇక్కడ మహావీర్ని ఈ చీకటి గదిలో బంధించి ప్రతిరోజు కూలి పనులు చేసుకుంటేవారు. అలా రోజులు, నెలలు, సంవత్సరాలు గడిచిపోయాయి. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం వచ్చింది. ఇక్కడ మహావీర్కి ఇక తాను ఏ నరకపు నుంచి బయటపడలేమో అన్న ఒక బలమైన ముద్ర పడిపోయింది. ఈ రెండు సంవత్సరాల్లో మహావీర్కి ప్రతిరోజు క్రమం తప్పకుండా ఈ మత్తు ఇంజక్షన్లు, డ్రగ్కు సంబంధించిన ఇంజక్షన్లు అవి ఇచ్చేవారు. మరి ఆ ఇంజక్షన్లు తీసుకుని తీసుకుని మహావీర్ శరీరం మొద్దుబారిపోయిందో ఏమో తెలియదు కానీ, లేక ఆ కిడ్నాపర్లు డోసు తక్కువగా ఇచ్చారో ఏమో తెలియదు కానీ మహావీర్కి పూర్తి స్థాయిలో మత్తు ఎక్కడం లేదు, స్పృహలోనే ఉంటున్నాడు. కానీ మహావీర్ తెలివిగా తాను మత్తులో ఉన్నట్టుగా నటించేవాడు. స్పృహలో ఉన్నప్పుడు తిరిగేవాడు, చుట్టూ రెక్కి నిర్వహించి తాను ఎక్కడున్నాడు, ఏంటి, ఎలా తప్పించుకోవచ్చు ఏంటని ఆలోచించుకుని పెట్టుకున్నాడు. ఒకరోజు ఈ కిడ్నాపర్లు ఈ రెండు సంవత్సరాలు గడిచిపోయాయి, ఇక ఈ మహావీర్ ఉన్నవాడు ఎక్కడ పోతాడు ఏంటో అని కొద్దిగా వాళ్ళు కూడా నిర్లక్ష్యం వహించారు. ఒకరోజు అదను చూసుకుని లాస్ట్ మంత్ మహావీర్ ఒకరోజు రాత్రిపూట స్పృహలోనే ఉన్నాడు, మత్తుగా ఉన్నట్టు నటించి వాళ్ళందరినీ ఏమార్చి చాకచక్యంగా ఆ చీకటి గుయ్యారం నుంచి బయటపడి రోడ్డు మీదకి వచ్చాడు. రోడ్డు మీదకి వచ్చిన వెంటనే మహావీర్ నడవడం మొదలుపెట్టాడు, పరిగెత్తడం మొదలుపెట్టాడు. ఎటు వెళ్తున్నాడో, ఎటు నడుస్తున్నాడో, ఎటు పరిగెడుతున్నాడో మహావీర్కి తెలియదు. మొత్తానికి ఈ దుండగల నుంచి, ఈ కిడ్నాపర్ నుంచి దూరంగా పారిపోవాలి, వీళ్ళకి మళ్ళీ దొరకకూడదు, అదే ఉద్దేశంతో మహావీర్ పరిగెడుతున్నాడు, నడుస్తున్నాడు, ఏ దారిలో వెళ్తున్నాడో, ఏ రూట్లో వెళ్తున్నాడో తెలియదు. అలా నడుచుకుంటూ వెళ్తుండగా మహావీర్కి ఒక చోట రైలు పట్టాలు కనిపించాయి. ఆ రైలు పట్టాల ఆధారంగా ఆ రైలు పట్టాలు ఎటు వెళ్తున్నాయో అలా నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాడు మహావీర్. వెళ్ళగా వెళ్ళగా ఒక రైల్వే స్టేషన్ కనిపించింది, ఒక రైలు ఆగుంది, అందులోకి ఎక్కేశాడు. ఆ రైలు ఎటు వెళ్తుంది అన్న సంగతి మహావీర్కి తెలియదు. రైలు ఎక్కి కూర్చున్నాడు. ఆ రైలు లాస్ట్ స్టేషన్ ఎక్కడైతే ఆగిందో అక్కడ దిగిపోయాడు. మళ్ళీ ఇంకొక రైలు ఎక్కాడు. ఆ రైలు లాస్ట్ స్టాప్లో అక్కడ దిగిపోయి మళ్ళీ ఇంకొక రైలు ఎక్కాడు. అది లాస్ట్ స్టాప్. ఇలా రైళ్లు మూడు నాలుగు రైళ్లు మారుకుంటూ వెళ్ళిపోతున్నాడు. తాను ఎక్కడికి వెళ్తున్నాడు, ఆ రైలు ఎటు వెళ్తుంది ఏంటి అన్న సంగతి మహావీర్కి ఏమీ తెలియదు. మొత్తానికి ఈ కిడ్నాపర్ నుంచి దూరంగా పారిపోవాలి, మళ్ళీ వీళ్ళకి దొరకకూడదు, అదే ఐడియా, అదే లక్ష్యం మహావీర్లో ఉంది.
మొత్తానికి అలా మూడు రోజుల పాటు నాలుగైదు రైళ్లు మారి మారి ఒక రైల్వే స్టేషన్కి వచ్చాడు. ఈ మూడు రోజుల పాటు మహావీర్ ఆకారం చూసి, వేషధారణ, జుట్టంతా పెరిగిపోయింది, బక్క చిక్కిపోయి ఉన్నాడు, మాసిపోయిన గడ్డం, చిరిగిపోయిన బట్టలు, కాళ్ళకు చెప్పులు, చూసిన వాళ్ళంతా ఒక బిచ్చగాడు కొని దాయ దయతలిచి ఎవరన్నా మంచినీళ్ళు ఇస్తే తాగేవారు, ఎవరన్నా తిండి పెడితే తినేవాడు, ఎవరన్నా డబ్బులు ఇస్తే వాటితో కొనుక్కునేవాడు. అలా రైళ్లు మారుకుంటూ మారుకుంటూ మొత్తానికి ఒకరోజు బీహార్లోని దర్భంగా రైల్వే స్టేషన్కి వచ్చాడు. ఈ స్టేషన్ ఇక్కడ భాష నాకు తెలిసినట్టే ఉంది, ఎందుకంటే బీహార్లో నార్త్ సైడ్ సైన్ బోర్డులు కానీ రైల్వే స్టేషన్ ఉన్న ఏ బోర్డులు కానీ హిందీ భాషలో రాసి ఉంటుంది. దాంతో ఇక్కడ మహావీర్కి హిందీ తెలుసు. తాను బీహార్లోని దర్భంగా రైల్వే స్టేషన్లో ఉన్నాన సంగతి మహావీర్కి అర్థమైంది. ఇక అప్పుడు అక్కడ ఉన్న వాళ్ళని కాన్పూర్ వెళ్లే రైలు ఎప్పుడు వస్తుంది, ఎక్కడ అవుతుంది అన్న వివరాలు అడిగాడు. ఎందుకంటే కాన్పూర్కి దగ్గరలోనే తన ఊరింది. మొత్తానికి కాన్పూర్ వెళ్లే రైలు ఎక్కాడు. కాన్పూర్ రైల్వే స్టేషన్లో దిగాడు. మిట్ట మధ్యాహ్నం ఎండ మండిపోతుంది, ఓ పక్క ఆకలిస్తుంది. దాంతో డస్ట్బిన్లో ఏమైనా దొరుకుతుందేమో, ఏమైనా వాటర్ బాటిల్ దొరుకుతుందా, ఏమైనా తినుబండాలు దొరుకుతుందేమో అని మహావీర్ ఆత్రంగా వెతుకుతున్నాడు. అదే టైంకి మహావీర్ అదృష్టం బాగుందో ఏమో తెలియదు కానీ రైల్వే పోలీసుల దృష్టిలో పడ్డాడు. రైల్వే పోలీసులు అడగడంతో ఈ కథంతా బయటపడింది. రెండు సంవత్సరాల పాటు తాను పడిన నరకయాతన ఇదంతా పోలీసులకు వివరించేసరికి పోలీసులు చలించిపోయారు, కదిలిపోయారు. మహావీర్తో పోలీసులు, సరే నువ్వు పేరు చెప్పావు, నువ్వు ఎక్కడి వాడివో చెప్పావు, మరి నీకు తెలిసిన నంబర్ ఏదైనా చెప్తే మేము వాళ్ళని కాంటాక్ట్ చేస్తామంటే మహావీర్కి ఈ రెండు సంవత్సరాల పాటు మత్తు ఇంజక్షన్లు అవి తీసుకోవడంతో కొద్దిగా జ్ఞాపకశక్తి తగ్గింది. దాంతో గుర్తు రావట్లేదు. మొత్తానికి తీవ్రంగా ప్రయత్నించి మహావీర్ తన కజిన్ అయిన రవీంద్ర నంబర్ చెప్పాడు. పోలీసులు వెంటనే రవీంద్రకి ఫోన్ కలిపారు. అటుపక్క నుంచి రవీంద్ర లిఫ్ట్ చేసి అలా ఉంటే ఇక్కడ రైల్వే ఇన్స్పెక్టర్, నేను రైల్వే ఇన్స్పెక్టర్ని మాట్లాడుతున్నాను, రవీంద్ర నేను మాట్లాడేదంటే అవును నేను రవీంద్రనే మాట్లాడుతున్నాను. అప్పుడు మహావీర్ సింగ్ నీకు తెలుసా అంటే అక్కడి నుంచి రవీంద్ర ఒక్కసారిగా షాక్ అయ్యాడు. చాలా రోజుల తర్వాత మహావీర్ సింగ్ పేరు వింటున్నాడు. ఎందుకు తెలియదు, అతను మా అన్నయ్య అనడంతో నేను రైల్వే ఇన్స్పెక్టర్ని మాట్లాడుతున్నాను, నా ఎదురుగా ఒక వ్యక్తి ఉన్నాడు, ఆ వ్యక్తి తనను తాను మహావీర్ సింగ్ అంటున్నాడంటే అటుపక్క నుంచి రవీంద్రకి నమ్మబుద్ధి కావట్లేదు. ఎవరైనా ప్రాంక్ కాల్ చేస్తున్నారా, ఆట పట్టిస్తున్నారా అనుకుని, చట్ మీరు చెప్పేది నేను నమ్మను, మీరు ఇన్స్పెక్టరా ఏంటి అనేసరికి, సరే నువ్వు నమ్మట్లేదు కదా, నేను వీడియో కాల్ చేస్తాను అని రైల్వే ఇన్స్పెక్టర్ రవీంద్రకి వీడియో కాల్ చేశాడు. అప్పుడు రవీంద్ర ఆ ఇన్స్పెక్టర్ డ్రెస్సు అది చూసి అర్థమయ్యి అప్పుడు సీరియస్ అయ్యాడు. నేను ఇన్స్పెక్టర్ని మాట్లాడతాను, ఇప్పటికైనా నీకు నమ్మకం కుదిరినట్టు ఉంది, ఇదిగో నా ఎదురుగా మహావీర్ సింగ్ అనే ఒక వ్యక్తి ఉన్నాడు, అతని పేరు అంటున్నాడు, గుర్తుపడతావా అని ఫోన్లో మహావీర్ సింగ్ని చూపించాడు. రవీంద్ర ఫోన్లో మహావీర్ సింగ్ని చూస్తున్నాడు. కానీ మొదట్లో గుర్తుపట్టలేకపోయాడు. ఎందుకంటే రెండు సంవత్సరాల క్రితం చూశాడు, ఇప్పుడు మాసిపోయిన గడ్డము, పెరిగిన జుట్టు, చినిగిపోయిన బట్టలు, బక్క చిక్కిపోయినాడు. దాంతో ఇక్కడ మరోపక్క మహావీర్ కూడా రవీంద్రని ఫోన్లో చూస్తున్నాడు. మహావీర్ ఎప్పుడైతే రవీంద్రన్ ఫోన్లో చూశాడో, నేను మహావీర్ సింగ్ని రా అని రెండు నిమిషాలు మాట్లాడేసరికి మహావీర్ సింగ్ గొంతు విని రవీంద్ర గుర్తుపట్టి ఆనందంతో ఉబ్బి తబ్బిపోయాడు, షాక్లో ఉన్నాడు. అప్పుడు ఇమీడియట్గా రవీంద్ర ఇన్స్పెక్టర్తో, సార్ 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 మీరు ఆ వ్యక్తిని, మా అన్నయ్యని అక్కడే ఉంచండి, నేను ఇమ్మీడియట్గా బయలుదేరి వస్తున్నానని చెప్పి ఫోన్ కట్ చేసి రవీంద్ర మహావీర్ తమ్ముడు గురుగ్రామ్లో మంచి పొజిషన్లో జాబ్ చేస్తున్నాడు. అతనికి కాల్ చేసి, అరే మహావీర్ సింగ్ని కాన్పూర్ రైల్వే స్టేషన్లో నేను చూశాను అంటే అటుపక్క నుంచి కజిన్ నమ్మబుద్ధి కావట్లేదు. ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు అంటే, అవును నేను వీడియో కాల్ చూశాను, అక్కడ రైల్వే పోలీసులు కాన్పూర్ స్టేషన్లో ఉంచారు అని చెప్పేసరికి ఇక్కడ ఈ కజిన్ కూడా ఆనందంతో ఉబ్బి తప్పాడు, తబ్బిబ్బైపోయాడు. వెంటనే రవీంద్ర కుటుంబ సభ్యులకి, మహావీర్ తల్లిదండ్రులకి అందరికీ కాల్ చేసి మహావీర్ కాన్పూర్ రైల్వే స్టేషన్లో రైల్వే పోలీసుల అదుపులో ఉన్నాడని చెప్పేసరికి అటుపక్క తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు ఆనందానికి అవధుల్లేవు. వెంటనే ఇమీడియట్గా పనులన్నీ పక్కన పెట్టి తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు అందరూ కాన్పూర్ స్టేషన్ బయలుదేరి వచ్చేశారు. ఇక్కడ ఈ కజిన్ గురుగ్రామ్ నుండి తన పనులన్నీ పక్కన పెట్టి కాన్పూర్ రైల్వే స్టేషన్కి వచ్చారు. అందరూ మహావీర్ సింగ్ చూశారు. మహావీర్ కూడా తన తల్లిదండ్రుల్ని, కజిన్ని, బంధువుల్ని, చుట్టాల్ని అందరినీ చూశారు. అందరి కళ్ళల్లో ఆనంద బాష్పాలు. మహావీర్ సింగ్ని మొదట గుర్తుపట్టలేకపోయారు. అతడి అవతారం అది చూసి ఏడ్చారు. ఆ తర్వాత ఆనందంతో కౌగిలించుకుని విపరీతంగా కన్నీరు కార్చారు. ఆ తర్వాత మహావీర్ కుటుంబ సభ్యులు, తల్లిదండ్రులు వీళ్ళందరూ రైల్వే పోలీసులకి ఎంతో కృతజ్ఞతలు, ధన్యవాదాలు చెప్పారు. ఆ తర్వాత రైల్వే పోలీసులు ఇన్స్పెక్టర్ మహావీర్ని కుటుంబ సభ్యులకి అప్పగించారు. కుటుంబ సభ్యులు మహావీర్ని తీసుకుని సంతోషంగా ఇంటికి వెళ్ళిపోయారు. మహావీర్ ఇక్కడ ఇంకా పూర్తి స్థాయిలో కోలుకోలేదు, ఇంకా కొద్దిగా మత్తులోనే ఉన్నాడు. ఎందుకంటే రెండు సంవత్సరాల పాటు కంటిన్యూగా ఆ కిడ్నాపర్లు మత్తు ఇంజక్షన్లు అవి ఇవ్వడంతో జ్ఞాపక శక్తి ఇంకా కొద్దిగా తక్కువగానే ఉంది. దాంతో కుటుంబ సభ్యులు రైల్వే పోలీసులతో మావాడు ఇంకా స్పృహలకి పూర్తి స్థాయిలో రాలేదు, వచ్చిన తర్వాత అసలు ఎవరు కిడ్నాప్ చేశారు, ఎక్కడున్నాడు, ఏంటన్న వివరాలు మీకు చెప్తాడు అనగానే పోలీసులు కూడా అర్థం చేసుకుని ఇతడు పూర్తి స్థాయిలో స్పృహలకు వచ్చిన తర్వాత, మంచి మనిషి అయిన తర్వాత అప్పుడు వివరాలన్నీ సేకరిద్దామని పోలీసులు కూడా భావించి ప్రస్తుతానికి మహావీర్ని వదిలిపెట్టేశారు. మహావీర్ ఆనందంగా తన కుటుంబ సభ్యులతో తన ఊరికి వెళ్ళిపోయాడు. అలా ఒక వ్యక్తి thank you very much అన్న పదం తన కుటుంబ సభ్యులకి దగ్గరికి చేర్చింది. ఎప్పుడైతే మహావీర్ ఈ రైల్వే పోలీసులతో thank you very much అనేసరికి రైల్వే పోలీసులకి అతడి ఉచ్చారణ అది బాగా చదువుకున్న వాడిలాగా అనడంతో అనుమానం వచ్చి ఆరా తీయడంతో ఈ కిడ్నాప్ ఉదంతం అదంతా బయటపడింది. ఇప్పుడు ఒక విధంగా సంతోషమే, కానీ మరోపక్క ఆందోళన పరిచే విషయం విషయం ఏంటంటే ఇక్కడ మహావీర్ని కిడ్నాప్ చేసింది సౌత్కు సంబంధించిన ఒక ముఠా. మరి అది ఆంధ్రప్రదేశ్లో ఉందా, తెలంగాణలో ఉందా, తమిళనాడులో ఉందా, కర్ణాటకలో ఉందా, కేరళలో ఉందా అన్న సంగతి ఇప్పటివరకు తెలియదు. ఒకవేళ ఉంటే చాలా ఆందోళన కలిగించే అంశం. ఎందుకంటే ఒక ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరాలున్న ఒక వ్యక్తిని ఒక నిర్మానుష ప్రాంతంలో ఉంటే కారులో వచ్చిన ఇద్దరు వ్యక్తులు మత్తు మందు చల్లి కిడ్నాప్ చేసి తీసుకెళ్లిపోయి అతనితో కూలి పనులు చేస్తూ ప్రతిరోజు నిద్ర అదేంటి ఈ డ్రగ్స్ లేదా మత్తు ఇంజక్షన్లు ఇచ్చి ఇలా ఎంతోమందిని నాశనం చేస్తున్నారు, ఎంతమందిని ఈ విధంగా కిడ్నాప్ చేస్తున్నారు. ఈ కిడ్నాప్ రాకెట్ అన్నది బయటపడాల్సిన అవసరం ఉంది, లేదంటే ఇది చాలా ఆందోళన కలిగించే విషయం. ఇక్కడ మహావీర్ తన కుటుంబ సభ్యులకి దొరికాడు అదృష్టవశాత్తు రెండు సంవత్సరాల తర్వాత. మరి మహావీర్ లాగే ఇంకెంతమంది ఉన్నారు, ఇంకెంతమంది ఈ కిడ్నాపర్ల ముఠాలో చిక్కుకొని అల్లాడిపోతున్నారు, ఎంతమంది జీవితాలు నాశనమే అన్న సంగతి ఈ పోలీసులు, మిగతా పోలీసులు వీళ్ళందరూ దృష్టి సారించి అసలు ఆ కిడ్నాప్ ముఠా ఎక్కడుంది, ఎందుకంటే నార్త్లో లేదన్న సంగతి కన్ఫామ్ అయింది. మరి సౌత్ అంటే నాకు ఆందోళన కలిగించే విషయం ఏంటంటే మరి ఆంధ్రప్రదేశ్ కావచ్చు, తెలంగాణ కావచ్చు, తమిళనాడు, కర్ణాటక, కేరళ, మొత్తానికి ఎక్కడన్నా ఈ కిడ్నాప్ ముఠాని వెంటనే ఆటలు కట్టించి వాళ్ళని కఠినాతి కఠినంగా శిక్షించాలి. ఎందుకంటే మహావీరనోడు ఒక చిన్నపిల్లడు కాదు, ఎంతోమంది చిన్నపిల్లల్ని కిడ్నాప్ చేసి తీసుకెళ్ళిపోతున్న ఉదంతాలు గతంలో ఎన్నో జరిగాయి, జరుగుతున్నాయి. సరే, చిన్నపిల్లలంటే కిడ్నాప్ చేసి తీసుకెళ్ళిపోయారు, మరి ఇక్కడ మహావీరనోడు ఒక ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరాల యువకుడు, అతన్నే తీసుకెళ్ళిపోయారంటే ఇంకా ఈ సమాజంలో మనుషులకి ఎటువంటి భద్రత ఉందో ఏంటన్నది ఆందోళన కలిగించే విషయం. కాబట్టి ముందు ముందు ఈ రైల్వే పోలీసులు కావచ్చు, మరో పోలీసులు ఈ కిడ్నాప్ ముఠా ఎవరు ఏంటన్న వివరాలు ఆరా తీసి ఆ విషయాలు ఏమన్నా బయటకు వస్తే తప్పకుండా మీకు నేను తెలియజేసుకుంటాను. మరో నిజమైన కథతో నేను మళ్ళీ మీ ముందుంటాను. పోతూ పోతూ వెళుతూ వెళుతూ నాకు చాలామంది మెయిల్స్ చేశారు పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పమని. ఎందుకంటే వాళ్ళ రిక్వెస్ట్ని మన్నించడం నా బాధ్యత. క్రాంతి కుమార్ ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్నాడు. Kranthi Kumar, wish you many many happy returns of the day. అలాగే మాధవ్ మాధవ్ కూడా ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్నాడు, శుభాకాంక్షలు తెలియజేయమని మెయిల్ చేశాడు. మాధవ్, నీకు పుట్టినరోజు శుభాకాంక్షలు. ఇటువంటి పుట్టినరోజులు మరిన్ని జరుపుకోవాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. అలాగే అరుణ అరుణ పుట్టినరోజు కూడా ఈరోజే. Many many happy returns of the day Aruna. Manjula Manjula కూడా ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటుంది. Manjula, happy birthday to you. అలాగే అర్జున్ అర్జున్ కూడా ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్నాడు. అర్జున్ మరిన్ని పుట్టినరోజులు ఇంకా ఎన్నెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా Crime watch with Harshavardhan తరఫున తెలియజేసుకుంటూ, ఇంకా మీకు ఎవరన్నా ఏమన్నా వివరాలు కావాలంటే కొంతమంది నా ఫోన్ నెంబర్ అది అడుగుతున్నారు, అది పబ్లిక్లో నేను చెప్పలేను. మీకు ఎటువంటి వివరాలు కావాలన్నా, మీ డౌట్స్ ఏమన్నా ఉంటే crime watch with Harshavardhan at the rate of Gmail dot com నాకు మెయిల్ చేయండి, నేను సమాధానాలు ఇస్తాను. మీ సలహాలు కానీ మీరు ఏమన్నా చెప్పదలుచుకుంటే అందులో చెప్తే నేను వాటిని చూసి నేను స్పందిస్తాను. మరో ఎపిసోడ్లో కామెంట్స్ చేసిన వాళ్ళ పేర్లు, ఏమేం చెప్పారు ఏంటి అన్న వివరాలు మరో ఎపిసోడ్లో చెబుతాను, ఎందుకంటే లెంత్ అయిపోతుంది కాబట్టి. ఓకే, మరో క్రైమ్ స్టోరీతో నేను మళ్ళీ మీ ముందుంటాను. అప్పటిదాకా మీరు మీ కుటుంబ సభ్యులు క్షేమంగా, సురక్షితంగా, అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ మీ హర్షవర్ధన్.